andhrapradesh లో పోలీసులు విచ్చలవిడిగా అరెస్టులకు ఏవి బుద్ధి పడితే అవి సెక్షన్లు పెడుతూ ఉన్నారు. సోషల్ మీడియా పోస్టులు, కామెంట్స్లోనే కాకుండా 7 ఏళ్లలోపు శిక్ష పడే ఆ కేసులలో కూడా ఎక్కడే కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను వాళ్ళు పాటించడం లేదు. అండ్ మెజిస్ట్రేట్లు కూడా బ్రెయిన్ వాడకుండా యాంత్రికంగా రిమాండ్లు విధిస్తూ ఉన్నారు. పదే పదే ఆగ్రహాన్ని వెలుబుచ్చుతూ వచ్చిన హైకోర్టు లాస్ట్ మంత్లో చివరికి ఒక స్పెషల్ సర్క్యులర్ జారీ చేసింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను కనుక పాటించకపోతే Arnesh Kumar versus state of Bihar, Imran Pratap versus state of Gujarat, ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కనుక పాటించకపోతే మెజిస్ట్రేట్లు కూడా కోర్టు ధిక్కరణ చర్యలకు సిద్ధపడాల్సి ఉంటుంది. కోర్టు ధిక్కరణ కింద మీ మీద చర్యలు తీసుకుంటాం, చాలా తీవ్రంగా పరిగణిస్తాము అని ఒక స్పెషల్ సర్క్యులర్ వచ్చింది. అయితే ఆ తర్వాత ఏమైందో, ఎవరో ఒక న్యాయవాది అట, విజయవాడకు చెందిన న్యాయవాది, ఈ హైకోర్టు రిజిస్ట్రార్ జ్యుడిషియల్ ఎవరైతే ఈ సర్క్యులర్ జారీ చేశారో అది మెజిస్ట్రేట్లను బెదిరించినట్లుగా ఉంది అని, ఆ విధమైన సర్క్యులర్లో ఆ పదాలు వాడకూడదు అని వాళ్ళెవరో విజయవాడకు చెందిన న్యాయవాది హైకోర్టులో పిటిషన్ వేశారట. మరి దాని చుట్టూ ఏం జరిగిందో మళ్ళీ మరోసారి మేము పరిశీలిస్తాము అని చెప్పి గౌరవ హైకోర్టు వారు చెప్పారట. తర్వాత లాస్ట్ మంత్ జారీ చేసినటువంటి సర్క్యులర్లో ఒక సవరణ చేసుకుంటూ మరో సర్క్యులర్ వచ్చింది. ఆ సవరణ ఏంటి? మెజిస్ట్రేట్లు పరిశీలించి రిమాండ్లకు పంపించకపోతే, యాంత్రికంగా వ్యవహరిస్తే, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించకపోతే, ఇంతకుముందు కోర్టు ధిక్కరణ కింద చర్యలు తీసుకుంటామన్నారు కదా ఇంతకుముందు సర్క్యులర్లో, ఇప్పుడు ఆ కోర్టు ధిక్కరణ కింద అనే మాట తీసేసి శాఖాపరమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పి మెన్షన్ చేశారు. ఇంతకుముందు మేజిస్ట్రేట్ల మీద చాలా సీరియస్గా సర్క్యులర్ వచ్చింది. ఏమైందో కానీ కొన్ని రోజుల్లోనే అందులో కీలకమైన పాయింట్ మారింది. మారి శాఖాపరమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పి సర్క్యులర్ వచ్చింది. సో యాక్చువల్గా పోలీసులు విశృంఖలత్వంగా ప్రవర్తిస్తున్నారు అన్నది నిజం. మెజిస్ట్రేట్లు కూడా పోలీసులు తీసుకెళ్తే రిమాండ్ రాసి పెట్టేస్తూ ఉన్నారు. హైకోర్టు సర్క్యులర్ తర్వాత వాళ్ళలో మార్పు కనిపిస్తూ ఉండే. సరే, ఇప్పుడు అందులో కొంచెం మార్పు వచ్చింది సర్క్యులర్లో. కోర్టు ధిక్కరణ చర్యలు సీరియస్ అన్న పదాల దగ్గర నుంచి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామనేంతవరకు వచ్చింది. చూడాలి what next అని.